Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి దూది లాంటి దోశలు, మెత్తగా మృదువుగా దోశలు అనేవి చూడండి ఎలా వచ్చినాయో, అంత బాగా వస్తాయండి. అటుకులు రైస్తోనేనండి, ఓన్లీ ఇంత దూదిలాగా మెత్తగా ఉంటాయి అంటే అంత బాగుంటాయండి. రెండు తినేవాళ్ళు ఇంకా రెండు తింటారు. ఈ విధంగా చేశారనుకోండి. ఓన్లీ అటుకులు రైస్తోనేనండి ఈ దోశలు వేసింది. ఈనె కానీ సోడా ఉప్పు కానీ ఏమి యూజ్ చేయలేదండి. వేయిపోయినా కానీ ఈ విధంగా బాగా పొంగి మనకి దో పిండి అనేది బాగా వస్తుంది. ఈ దోశలు ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. చాలా చాలా రుచిగా ఉంటాయండి. చాలా మృదువుగా బాగా తినే కొద్దీ తినాలనిపించే అంత ఇదిగా ఉంటుంది. ముందు ఇక్కడ ఒక బౌల్ అయితే తీసేసుకొని నేను ఇక్కడ ఒక వన్ కప్పు రేషన్ బియ్యం వేసుకుంటున్నానండి. అలా రేషన్ బియ్యం వేసేసుకొని ఇంకో కప్పు అటుకులు వేసుకుంటున్నాను. వన్ కప్పు రైస్కి వన్ కప్పు అటుకులు వేసుకుంటున్నాను. మీరు నార్మల్ బియ్యం అయినా వేసుకోవచ్చండి. స్టోర్ బియ్యం అయితే బాగా జిగురుగా ఉంటుంది కాబట్టి స్టోర్ బియ్యం వేసుకున్నాను. వన్ కప్పు రెండు వేసేసుకొని అలా రెండు సార్లు బాగా కడిగేసేసి వాటర్ అయితే పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలండి. మీకు నైట్ కుదరలేదనుకోండి, ఒక నాలుగు గంటలు అయితే సరిపోతుంది. చూడండి, ఆ విధంగా వాటర్ అయితే పోసేసుకొని నిండుగా బాగా అటుకులకి బాగా వాటర్ అనేవి పీలుస్తాయి కాబట్టి కొద్దిగా నిండుగా పోసుకొని పెట్టుకోవాలండి. నేనే నైట్ అంతా నానబెట్టుకున్నాను. దీంట్లో వన్ స్పూను మెంతులు అయితే వేసుకుంటున్నానండి. మెంతులు వేసుకుంటే దోశలు అనేవి ఎరటాలుగా బాగా వస్తాయి. చూడండి, ఒక్క స్పూన్ వేసేసుకొని ఒకసారి కడిగేసేసి ఇంకోసారి అయితే వాటర్ పోస్తే ఇవి కూడా వాటితో పాటే నానబెట్టుకోవాలి. చూడండి, నేను ఓవర్ నైట్ నానబెట్టేసేసుకున్నాను. నైట్ నానబెట్టుకుంటే బియ్యం బాగా నానుతాయి, అటుకులు కూడా బాగా ఉబ్బి బాగా వస్తాయండి. చూడండి, మార్నింగ్ చూపిస్తున్నాను ఎలా నానిపోయినాయో. ఆ విధంగా నానబెట్టుకుంటే సరిపోయిద్దండి. మీరు లేదా మీరు మార్నింగే నానబెట్టేసేసుకొని సాయంత్రంగా ఇచ్చేసేసుకోవచ్చు. ఎలా అయినా నాలుగు గంటలు నానితే మనకి రైస్ అనేవి బాగుంటాయి. నాకు ఓవర్ నైట్ నాని కాబట్టి చూడండి ఎలా ఉబ్బినాయో. మనం వేసుకున్న వాటర్ అంతా వంపేయకుండా ఆ వాటర్తోనే మనం పిండి అయితే వేసేసుకోవాలండి. చూడండి, అటుకులు రైస్ ఎలా బాగా నానిపోయినాయో. నేనైతే గ్రైండర్లో వేసేస్తున్నానండి. గ్రైండర్లో వాళ్ళు మిక్సీలో అయినా వేసేసుకోవచ్చు. గ్రైండర్లో ఏంటంటే బాగా ఒదిగిద్ది, లేదా మిక్సీలో అయినా కూలింగ్ వాటర్ వేసేసుకొని వేసుకోవచ్చు, అంటే బాగా ఒదిగిద్దండి. చూడండి, అలా గ్రైండర్లో అయితే వేసేసుకుంటున్నాను. వాటర్ అనేవి మనకు వంపేయకుండా పీల్ చేస్తున్నాయి కదండి. కొద్ది కొద్దిగా ఆ వాటరే ఈ పిండిలో వేసేసుకోవాలి. ఆ విధంగా మొత్తం అయితే వేసేసుకొని పిండి అయితే మెత్తగా వేసేసుకోవాలండి. దాంట్లోనే మెంతులు కూడా వేసేసాను. చూడండి, ఆ వాటరే కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి అనేది బాగా ఎంత మెత్తగా వేసుకుంటే అంత బాగా వస్తాయి మనకి దోశలు అనేవి పొంగి. మినపప్పు యూజ్ చేయకుండా మనం సింపుల్ వేలో ఇలా చేసేసుకోవచ్చండి అటుకులతోటి.
చూడండి ఎలా వచ్చిందో పిండి, ఆ విధంగా ఉండాలి. తొందరగానే మెదిగిపోయిద్దండి మనకు అటుకులు ఓన్లీ రైసే కాబట్టి. ఆ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, అలా మొత్తం తీసేసుకొని మనం తీసుకున్న తర్వాత ఒక్క నిమిషం అయితే అలా కలిపేసుకోవాలండి. పిండి అనేది కలుపుకుంటే మనకి బాగుంటుంది. కొద్ది హీట్ మీద ఉంటుంది కదా, బాగా పిండి అనేది మృదువుగా తయారైద్ది చేత్తో అలా కలుపుకుంటే. అలా కలిపేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నానండి. పది నిమిషాలు అయితే సరిపోయిద్ది మనకి. ఎక్స్ట్రా ఉందనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, ఒక టూ డేస్ దాకా ఉంటుంది. బాగా ఫ్రెష్గా ప్లాస్టిక్ కంటైనర్లు వేసి పెట్టుకున్నారనుకోండి ఫ్రిడ్జ్లో. ఒక అరగంట పక్కన పెట్టుకున్నాను. అరగంట పక్కన పెట్టుకున్న తర్వాత చూపిస్తున్నా చూడండి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఈ పిండిలోకి ఏం అవసరం లేదండి, సోడా ఉప్పు కానీ ఈనో కానీ ఏం అవసరం లేదు. బాగా పొంగి బాగా వస్తాయండి దోశలు అనేవి. చూడండి, ఆ విధంగా సాల్ట్ వేసేసుకొని పిండి ఆ విధంగా ఉండాలండి. ఇంకా వాటర్ ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం పిండి వేసుకునేటప్పుడే లైట్గా వాటర్ వేసుకుంటాం కాబట్టి కొద్దిగా లూజ్గానే వేసుకోవాలి. ఆ విధంగా ఒక గెరిట చిన్నగా వేసుకుంటూ మీకు మందంగా అయితే బాగుంటాయండి ఈ దోశలు, బాగా మెత్తగా బాగా. చూడండి ఎలా వస్తుందో, బాగా పొంగి హోల్స్ లాగా ఎలా పడుతున్నాయో. కొద్దిగా సిమ్లో పెట్టుకొని హైలో కాకుండా కొద్దిగా మూత పెట్టేసుకున్నారనుకో ఒక్క నిమిషం పైన కూడా బాగా ఉడికి బాగుంటుందండి. లైట్గా ఆయిల్ వేసేసుకోకపోయినా కానీ బాగా వచ్చేసిద్ది ఈ దోశ అనేది. లైట్గా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. చూడండి, జస్ట్ అలా మూత పెట్టేశారనుకో పైన కూడా బాగా ఉడికిపోయిద్ది. రెండు దినంగానే బాగా కడుపు నిండిపోయిద్దండి. అంత టేస్ట్గా కూడా ఉంటుంది ఈ దోశలు, తొందరగా కూడా అరిగిపోతాయి ఎవరికైనా కానీ. చూడండి, ఆ విధంగా సైడు అలా మూత పెట్టేసేసుకొని తిప్పేయగానే ఎలా బాగా హోల్స్లాగా ఎలా వచ్చిందో. చాలా చాలా మృదువుగా ఉంటాయండి, చాలా రుచిగా కూడా ఉంటాయి. చూడండి, అలా వన్ సైడ్ తిప్పేసేసుకోవచ్చు, లేదా మీరు అలానే తినేయచ్చు. నేను వన్ సైడ్ అలా తిప్పేసుకుంటున్నానండి. కొద్ది లైట్గా పచ్చి ఉంటుంది కాబట్టి అలా తిప్పేసేసుకోవచ్చు, లేదా అలానే తినేయచ్చండి. బాగా ఉడికిపోయింది పిండి అనేది. ఆ విధంగా మొత్తం అయితే వేసేసుకోవాలండి. చూడండి ఎలా వచ్చిందో దోశ అనేది. అట్టు అంటారు కదా, బాగా మెత్తగా మృదువుగా లోప ఎరడాలుగా బాగా వచ్చిద్దండి. కొద్దిగా మనం మెంతులు వేసుకున్నాం కాబట్టి అటుకులు కూడా బాగా ఎర్రడాలుగా వస్తాయి. అలా ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవటమేనండి. చాలా చాలా సింపుల్గా ఈజీగా మనం ఈ విధంగా అటుకులతో రైస్ తోటి వేసేసుకోవటమేనండి. ఎంచక్క ఈ విధంగా వేసి పెట్టేసుకోండి, బాగా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఎలా ఎర్రడాలుగా ఎలా వచ్చిందో దోశ అనేది. చాలా బాగుంటుందండి తినటానికి కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఎలా ఉందో, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా వచ్చినాయో దోశలు అనేవి. అట్లనేవి చాలా బాగుంటాయండి.